నమస్తే, నా పేరు Yakesh. ముందు హెడ్లైన్స్. ప్రభుత్వ ప్రోత్సాహకాలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్న మంత్రి తుమ్మల రూరల్లో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం. రెసిడెన్సీ పాఠశాలలో ఫుడ్ పాయిజన్, నలభై మంది విద్యార్థినులకు అస్వస్థత, ఎలాంటి ప్రమాదం లేదని వైద్యుల ప్రకటన. ఖమ్మం నగర శివారు గోపాలపురం బాలికల రెసిడెన్సీ పాఠశాలలో విద్యార్థినులకు ఫుడ్ పాయిజన్ జరిగింది. ఇందులో నలభై మంది విద్యార్థినులకు అస్వస్థతకు గురయ్యారు. వెంటనే స్పందించిన టీచర్స్ వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఫుడ్ పాయిజన్ అయిన విద్యార్థులకు ఎలాంటి ప్రమాదం లేదని వైద్యులు తెలిపారు. రాత్రి భోజనం చేశాక ఓ నలుగురు విద్యార్థులకు అస్వస్థత అయింది. రాత్రి డ్యూటీలో ఉన్న టీచర్స్ వీరిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఉదయం టిఫిన్ చేశాక మరో నలభై మంది విద్యార్థులు వాంతులు విరోచనాలు చేసుకున్నారు. దీంతో వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఫుడ్ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందని విద్యార్థులు తెలిపారు. ఫుడ్ పాయిజన్ అయిన విద్యార్థులు చికిత్స పొందుతున్న ప్రభుత్వ ఆసుపత్రిని మేయర్ పాపాలాల్ వెళ్లి వివరాలు తెలుసుకున్నారు. అర్బన్ సీఐ నాగేంద్రచారి దగ్గరుండి విద్యార్థులకు చికిత్స అందించేందుకు కృషి చేశారు. విద్యార్థులకు ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. సకాలంలో స్పందించి విద్యార్థులను ఆసుపత్రికి తరలించిన టీచర్స్ను అందరూ అభినందించారు.
ఇక్కడ ఎన్ఆర్సీలో నువ్వా? లోపల కూర్చోబెట్టండి.
వెంకన్న పక్క వెంకన్న
ఏమన్నావు? సాయంత్రం అటుకులు పెట్టారా?
ఉందా? పద్యాలు చెప్పండి ఇంకా.
ఎందుకు వాళ్ళని భయపడ సైడ్.
ఏంటి
ఎవరిచ్చారు అటుకులు? అటుకులేనా?
దోసకాయ కూర కూడా అంట.
ప్రవీణ్ పెట్టేసేయండి, పెట్టేసేయండి.
జనరల్ మెడిసిన్ పది మంది ఉన్నారు, ఎంత
తీయలే అట్లా తీయరు. తీయడు వచ్చింది, వచ్చిండు చెప్పలేదు.
ప్రభుత్వ ప్రోత్సాహకాలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. పాలేరు నియోజకవర్గం రూరల్ మండలంలో మంత్రి పర్యటించి పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ప్రజల కష్టాలను తెలుసుకొని వాటి పరిష్కారానికి కృషి చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. మిషన్ భగీరథలో భాగంగా పాలేరు నియోజకవర్గం కింద మండలంలో బారుగూడెంలో అరవై లక్షలు, ఆరెంపులలో డెబ్బై లక్షల వ్యయంతో నిర్మిస్తున్న ఓహెచ్ఆర్ ట్యాంకులను మంత్రి ప్రారంభించారు. వచ్చే డిసెంబర్ వరకు పాలేరు ప్రజలకు తాగునీటిని అందిస్తామని మంత్రి స్పష్టం చేశారు. షాదీ ముబారక్, కళ్యాణలక్ష్మి చెక్కులను నూట రెండు మంది లబ్ధిదారులకు మంత్రి అందించారు. అనంతరం ఆయా కార్పొరేషన్ల ద్వారా వచ్చిన రుణాలను లబ్ధిదారులకు అందించారు. యాదవులకు గొర్రెలను పంపిణీ చేశారు. టీఆర్ఎస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి పాటుపడుతుందని మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో బాలసాని లక్ష్మీనారాయణ, బేగ్, కొండబాల కోటేశ్వరరావు తదితరులు ఉన్నారు. మహిళా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికై ఖమ్మంలో రాష్ట్ర స్థాయి సదస్సు జరిగింది. వేతన ఒప్పందం, సర్వీసుకు సంబంధించిన పలు అంశాలపై ఈ సదస్సులో చర్చించారు. ఈ సదస్సు సిఐటియు ఆధ్వర్యంలో కొనసాగింది. మహిళా ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని యూనియన్ నాయకులు అన్నారు. నగరంలోని మంచికంటి భవన్లో ఈ సదస్సు జరిగింది. ఆర్టీసీ విభాగంలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా ఎలాంటి ఫలితం రావడం లేదన్నారు. మహిళా ఉద్యోగులంతా ఐక్యంగా ఉండి పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఒప్పంద కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సదస్సుకు మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
జీతాలు పెంచినట్టే పెంచి జీవో నెంబర్ పద్నాలుగు తీసుకొచ్చి ఈ రోజు క్రమశిక్షణ చర్యల ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కార్మికుల కోసం పనిచేస్తారు, కార్మిక శ్రేయగా పనిచేయాల్సినటువంటి అవసరం ఇంకెక్కువ ఉందని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. మొత్తం కూడా పెద్ద నోట్లను రద్దు చేస్తే ఎవరికి వచ్చింది? ఈ రోజు ఏమన్నా బడా పెట్టుబడిదారులకి పెద్ద పెద్ద కాంట్రాక్టర్ అనేటటువంటి మనకి అర్థమవుతుంది. ఈ రోజు కేంద్రంలో ఉండేటటువంటి కేంద్ర ప్రభుత్వం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ కి చేసింది. మరి ఈ రాష్ట్రంలో ఉండే అంటే రోజు రోజుకి ఉద్యోగస్తుల జీవితాలు మెరుగుపడుతున్నాయా? అర్థం మొత్తం కూడా చూసినప్పుడు ఈయననే హామీలు ఇచ్చాడు, ఇంటికి ఒక కొలువు అన్నాడు, అందరికీ రెగ్యులరైజ్ చేస్తానన్నాడు, దళితులకు మూడు. మరి ఇవన్నీ మనం చూస్తే ఏ ఒక్కటన్నా అమలు చేశాడా? కానటువంటి పరిస్థితి. అంటే మూడు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఇంకొక సంవత్సరం ఈ పాదయాత్రలో ఏ ఒక్కళ్ళు కూడా, ఏ ఒక్క మహిళ కానీ లేకపోతే వివిధ స్కీమ్ వర్కర్లు కానీ అసంఘటిత రంగ కార్మికులు కానీ దావతులు చేసుకునేటటువంటి వాళ్ళు ఎవరూ లేరు అనేటటువంటిది అధ్యయనంలో ఉంది. ఈ రోజు ఉమ్మడి రాష్ట్రంలోనే కానీ మొత్తం కూడా దేశ మహిళల పరిస్థితి ఏంటి? ఈ రోజు మహిళలకు కానీ ఈ రోజు దళితులకు కానీ ఎవరికి కూడా రక్షణ కూడా అనేక ప్రజా సంఘాలు ఆయన.
వార్తలు వచ్చిన విరామం.
మీరు ప్రతి శనివారం కూడా వీలుంటే జమ్మి చెట్టు చుట్టూ పంతొమ్మిది ప్రదక్షిణలు చేయండి. ఆఖరి శనివారం రోజున ఉత్తర ఉత్తర దిశగా పారినటువంటి రెండు వేర్లను సేకరించుకు రండి. అలాగే ప్రతి గురువారం కూడా మీరు మర్రి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఉత్తర దిశగా పారినటువంటి రెండు మర్రి ఓడలను తీసుకురండి. ఈ జమ్మి వేర్లు, ఈ మర్రి ఓడలు రెండూ కలిపి ఐదు రంగుల దారంతో మో కట్ట కింద కట్టి మీరు పూజా మందిరంలో ఉంచండి. శుక్రవారం రోజున ఒక ఇరవై ఒక్క గోమతి చక్రాలను పసుపు రంగు సిల్క్ వస్త్రంలో మూటగా కట్టి లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. పటానికి ఇరువైపులా రెండు గేకరిస్తున్న ఏనుగు బొమ్మలు దొరుకుతాయి మీకు. అవి చెక్కే కావచ్చు, లేదా పంచలోహమే కావచ్చు, వెండి కావచ్చు. మీ స్తోమతను బట్టి ఆ పటానికి అటొకటి ఇటువంటి గేంకరిస్తున్న ఏనుగులు పెట్టి మధ్యలో నేను చెప్పిన ఈ గోమతి చక్రాల మూటను పెట్టి మీరు నిత్య దీపారాధన చేస్తూ ఉండండి. అలాగే మీరు మొట్టమొదటి రోజున మాత్రం పరమాన్నం, పులిహోర నివేదనగా పెట్టండి. పాలకోబెళ్ళు కూడా నివేదన పెట్టి చిన్నపిల్లలకు పంచితే కూడా చాలా మంచిది. అలా పదకొండు శుక్రవారాలన్నా చేయండి. ఈ పదకొండో శుక్రవారం మాత్రం పూజ అనంతరం సంధ్యా సమయంలో ఆ గోమతి చక్రాలు తీసుకుని ఇంటి సింహద్వారం పైన మీరు మూటగా కట్టండి. అప్పుడు మీకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. రెండోది ఏంటంటే అదే శనివారం రోజున మీరు వీలుంటే తొమ్మిది పోగులు నల్లదూరం తీసుకొని తొమ్మిది ముడుగులు వేసి మీ చేతికి కంకణంగా కట్టుకోండి. తిరిగి మళ్ళీ నెల అది మీరు కట్టుకున్న డేట్ ఏ రోజైతే వస్తుందో అదే డేట్ రోజున మార్చుకుంటాను కానీ, లేదా అదే శనివారం మళ్ళీ చూసుకుని శనివారం రోజు కానీ మీరు మళ్ళీ దారం మార్చుకుంటే ప్రయత్నం చేయండి. నెలకొకసారి ఇలా మార్పు చేసుకుంటే కూడా చాలా అద్భుతమైన ఫలితాలు చవి చూడగలరు. శని కలిగించే దుష్ట ఫలితాలు మీకు ఇబ్బందులు ఉండవు. అయితే దారాన్ని ఎప్పుడు కూడా మీరు ముడులు వేసేది మాత్రం శనివారం రోజున రాహుకాలంలో టైంలో మీరు ముడులు వేసుకుని కంకణంగా కట్టుకుంటే చాలా మంచిది. మీ ఇష్టదైవ పూజ ముందర పెట్టి కూడా కట్టుకోవచ్చు, లేదా తల్లిగారి చేత కూడా కంకణం కట్టించుకుంటే కూడా మీకు చాలా సమస్యలు తప్పడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక స్థితి బాగా పెరుగుతుంది. ఎవరికైనా ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ తంత్రాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. అయితే నమ్మకంగా విశ్వాసంతో చేయాలి. మీరు ఏ మూలిక సేకరించినా కూడా సూర్యోదయానికి ముందు మాత్రమే సేకరించిన పనిచేస్తాయి. సూర్యోదయం తర్వాత సేకరించిన మూలికలు కానీ వేర్లు కానీ ఏ కూడా పనిచేయవు. కాబట్టి సూర్యోదయానికి ముందే బ్రహ్మముహూర్తంలోనే మీరు వెళ్ళి ఆ మూలికను సేకరించడానికి ప్రయత్నం చేయాలి. All the best.
తిరిగి వార్తలోకి స్వాగతం. రైతు సమస్యలు పరిష్కరించాలని ఖమ్మంలో కమ్యూనిస్టులు కదం తొక్కారు. నగరంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన కొనసాగింది. రైతు వ్యతిరేక ప్రభుత్వంగా వ్యవహరిస్తూ వారి హక్కులను కాలరాస్తుందని ఆ పార్టీ నేతలు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇది రైతు ప్రభుత్వమా, రైతు వ్యతిరేకి ప్రభుత్వమా అంటూ చాడా వెంకటరెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
పెవిలియన్ గ్రౌండ్ నుంచి భారీగా తరలివచ్చిన సిపిఐ శ్రేణులతో పార్టీ రాష్ట్ర కార్యదర్శి చాడ వెంకటరెడ్డి, సీనియర్ నేత పువ్వాడ నాగేశ్వరరావు, కూనంనేని సాంబశివరావు, బాగం హేమంతరావు ముందుకు కదిలారు. ఒక దశలో కలెక్టరేట్లోనికి వెళ్లే ప్రయత్నం చేయగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర తోపులాట జరిగింది. పరిస్థితి చేయి దాటిపోకుండా పోలీసులు సిపిఐ శ్రేణులను అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. అంతకుముందు చాడ వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. రైతులపై కేసీఆర్ చేస్తున్న ప్రకటనలు అన్నీ బూటకమన్నారు. రైతుల రక్తమాసాలు పోయి అస్థిపంజరాలే మిగిలాయన్నారు. వ్యవసాయం కోసం వేసిన కమిషన్ ఏమైంది అని ఆయన ప్రశ్నించారు. మోసపూరితమైన హామీలతో ప్రభుత్వం రైతులను తప్పుదోవ పట్టిస్తుందని పువ్వాడ నాగేశ్వరరావు అన్నారు.
ఇవాళ రైతు మెడ మీద కత్తి వేలాడినట్టుగా మిత్తి అరవై వేల రూపాయలు వేలాడుతుంది. ఇది దీనికి ఎవరు జీవులు దరిద్ర దిగున్నటువంటి యావన్ మంది ప్రజల సమస్య ఇవాళ రోజు రోజుకు పెరిగిపోతున్న నేపథ్యంలో ఇవాళ జైలు వరకు జాతీయ సమితి పిలిపించింది. అందులో మనం చూస్తా ఉన్నాం, మనది వ్యవసాయక దేశం, ప్రధానమైన వృత్తి వ్యవసాయం. వ్యవసాయం పైన ఆధారపడి గ్రామాల్లో ఉండేటువంటి కూలీలు, నిరుపేదలు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు బతికేటువంటి అనేక మంది జనం ఉంటారు. కానీ వాళ్ళ ఈ వ్యవసాయం అత్యంత ప్రధానమైన వృత్తి అయినప్పటికీ ఈ వృత్తి పట్ల గత పాలకులు, నేటి పాలకులు నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తా ఉన్నారు. మనకు తెలుసు, మాజీ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు అయితే జై జవాన్ జై కిసాన్ అన్నాడు. ఇవాళ జై కిసాన్ అంటే రైతన్న పరిస్థితి ఏమిటి అని ఇవాళ చర్చించుకుంటే రైతన్నకు ఇవాళ మిగిలేది ఆత్మహత్యలే, అర్ధనాదాలే, ఆవేదనలే.
ఎటు చూసినా నిరాశ విశ్వలే. ఇవాళ రైతన్న బతుకు చితికిపోతుంది, చిక్కిపోతున్నది, బక్క చిక్కిపోతున్నది. అన్నమో రామచంద్రాన్ని అలమటించే స్థితికి దిగజారుతున్నది. ఎందుకు జరుగుతుంది ఇది, ఎవరి మూలంగా జరుగుతుంది అనేది మనం పరిశీలిస్తే, ప్రతి నాయకుడు మైకు పట్టుకుంటే అన్నదాత ఈ దేశాన్ని వెన్నికమ్మ వెన్నెముక అంటాడు. అన్నం బయటే రైతన్నే ఈ దేశానికి ఆనిముత్యంలాడు అంటాడు. కానీ వాళ్ళ వ్యవసాయం తీవ్రమైన సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నది, అన్ని రకాలుగా ఇబ్బందులకు గురవుతున్నది. మనం చూస్తా ఉన్నాం ఈ రోజున. ఇవాళ మొట్టమొదట నేను ఖమ్మం ఈ మధ్య వచ్చినప్పుడు చూశాను, విత్తనంలో కల్తీ. అందులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సంస్థే, అంటే తెలంగాణ రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థే ఇవాళ కల్తీకి నిలయంగా మారిపోతే దొంగే చీకటైనట్టుగా, అంటే కల్తీ విత్తనాలే ప్రభుత్వంలో తయారైతే, ప్రభుత్వ కంపెనీలో తయారైతే, ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించే సంస్థలో తయారైతే ఇంకా ఎవరిపైన చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం అడుగుతున్నాను. అంటే ప్రభుత్వమే కల్తీని ప్రోత్సహించని చెప్పడంలో ఆశ్చర్యోక్తి లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను అభిప్రాయపడతా ఉన్నాను.
గ్రానైట్ పరిశ్రమలపై కేంద్రం విధించిన జీఎస్టీని తగ్గించాలని ఖమ్మంలో గ్రానైట్ వ్యాపారులు చేస్తున్న ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. జిల్లా కేంద్రంలో భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించి కేంద్రానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించాలని వ్యాపారులు డిమాండ్ చేశారు.
స్థానిక పెవిలియన్ గ్రౌండ్ నుంచి మొదలైన ఈ బైక్ ర్యాలీ నగరంలోని పలు ప్రాంతాల్లో జరిగింది. తమ ప్రతిపాదనలను కేంద్రం వద్ద ఉంచినా ఎలాంటి ఫలితం రావడం లేదన్నారు. జీఎస్టీ దెబ్బతో గ్రానైట్ పరిశ్రమలు నడిచే పరిస్థితి లేదని ఆవేదనను వ్యక్తం చేశారు. గ్రానైట్ పరిశ్రమలపై వేలాది కుటుంబాలు ఆధారపడ్డాయని, కేంద్రం తీసుకున్న నిర్ణయం వల్ల వారి బ్రతుకులన్నీ రోడ్డున పడే అవకాశం ఉందని వారు ఆందోళన చెందారు. ఇప్పటికైనా కేంద్రం జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించాలని, లేదంటే పరిశ్రమలు మూతపడే అవకాశం ఉందని వ్యాపారులు అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు గ్రానైట్ వ్యాపారులు పాల్గొన్నారు.
నుంచి కేంద్ర ప్రభుత్వం విధించనున్న విధించిన జీఎస్టీ మా చిన్న తరహా గ్రానైట్ పరిశ్రమలకి ఆశలు గొలిపే విధంగా ఉందని, మాకు చాలా మంచి విధానం అవలంబిస్తారని చెప్పేసి మేము ఆశించాం. కానీ ఈ చిన్న తరహా పరిశ్రమల్లో ఉత్పత్తి అవుతున్న ఈ ఉత్పత్తుల్ని ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లో ఉంచి దీన్ని పరిశ్రమని పూర్తిగా అణగదొక్కే విధంగా ఈ విధానం ఉండటం వల్ల దాదాపు గత రెండు నెలలుగా మేము అనేక రకాలుగా మా నిరసన ప్రదర్శనల ద్వారాను, విజ్ఞాపనల ద్వారాను కేంద్ర ప్రభుత్వం దృష్టికి మా ఆందోళనని తీసుకొచ్చాం. ఈ చిన్న పరిశ్రమ ఈ ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ తోటి కుదేలవుతుందన్న విషయం కూడా వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ ఎన్ని విజ్ఞాపనలు ఇచ్చినప్పటికీ ఈ కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం కనికరం లేకుండా, చిన్న పరిశ్రమలన్నా దయ లేకుండా ఈ చిన్న తరహా పరిశ్రమల ఉత్పత్తులపై ఇరవై ఎనిమిది శాతాన్ని మేము తగ్గించబోమని చెప్పేసి మళ్ళొకసారి మళ్ళొకసారి కూడా వాళ్ళు స్పష్టం చేస్తున్నారు. అయినప్పటికీ మా ప్రయత్నం వదలకుండా మన రాష్ట్ర ప్రభుత్వం సహాయంతో మన కే రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారు కూడా ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి, ప్రధానమంత్రి గారి దృష్టికి, అట్లాగే కేంద్ర ఆర్థిక మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లారు.
తీసుకున్నటువంటి ఆర్థిక విధానాల వల్ల ఈరోజు భారతదేశ వ్యాప్తంగా చిన్నతర పరిశ్రమ సంక్షోభం దిశగా పయనిస్తుంది. మేము మొదటి నుంచి కూడా జీఎస్టీని స్వాగతించినప్పటికీ కూడా ఈ చిన్నతర పరిశ్రమ దృష్టిలో పెట్టుకొని దీన్ని గతంలో సీపామ్ మీద రెండు పర్సెంట్ మాత్రమే ట్యాక్స్ విధించడం జరిగింది. అదేవిధంగా మీరు దాన్ని తీసుకెళ్లేసి ఫైవ్ పర్సెంట్ స్లాబ్లో చేర్చాలని కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఎన్నో రకాలుగా మా విజ్ఞాపనలు తీసుకెళ్ళాం. అయినప్పటికీ మా యొక్క ఇదిని పక్కన పెట్టేసి వాళ్ళ సొంత నిర్ణయాలతో ఈరోజు పూర్తిగా ఈ పరిశ్రమని కుదేలు తీసుకొచ్చిన పరిస్థితి ఈరోజు భావిస్తున్నాం. మీరు జూలై ఒకటో తారీఖు నుంచి తీసుకొచ్చిన ఈ జీఎస్టీ విధానం వల్ల ఈరోజు పరిశ్రమలోని ఉత్పత్తుల అమ్మకాలన్నీ కూడా పూర్తిగా నిలిచిపోయినాయి. ఇది మరి ఇలాగే మరింత కాలం కొనసాగించేటట్టయితే ఈ పరిశ్రమ పూర్తిగా మూతపడుతుంది. దీని మీద జీవిస్తున్నటువంటి వేలాది మంది కుటుంబాలు మాతో పాటుగా రోడ్డున పడే పరిస్థితి ఉంది. మీరు దేశవ్యాప్తంగా చిన్నతర పరిశ్రమలు కాపాడాల్సిన పోయి ఈరోజు బడా పారిశ్రామిక పరిశ్రమలకి కొమ్ము కాస్తూ ఈ యొక్క పరిశ్రమలు అనగదొక్కాలనే భావన కలుగుతుంది తప్ప మీరు ఏ కోశాన్ని కూడా ఈరోజు రాష్ట్రం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఉద్యోగం కలిసి కల్పించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈరోజు ఉపాధి హామీలో భాగమైనటువంటి ఈ పరిశ్రమలు మేము స్థాపించుకొని మాతో పాటుగా ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నాం. మీరు ఆ విషయాన్ని దృష్టిలో పెట్టకుండా నిరంకు నిరంకుశత్వంగా వ్యవహరిస్తున్నారు. ఈ పరిశ్రమ బతకాలంటే తక్షణమే ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ నుంచి ఐదు శాతంలో చేర్చాలని మా ప్రధానమైనటువంటి డిమాండ్. మీరు దాని మీద ఇంకా టైం ఉంది కాబట్టి ఇప్పటికైనా ఆలోచించేసి ఈ యొక్క కమిటీని వేసి ప్రత్యేకంగా దీని మీద మీరు సరైన అవగాహనకు వచ్చేసి ఐదు పర్సెంట్లో చేర్చాలని మేము కోరుతున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రభుత్వ ప్రోత్సాహకాలను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్న మంత్రి తుమ్మల, రూరల్లో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం. రెసిడెన్సీ పాఠశాలలో ఫుడ్ పాయిజన్, నలభై మంది విద్యార్థినులకు అస్వస్థత, ఎలాంటి ప్రమాదం లేదని వైద్యుల ప్రకటన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే సీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
Preview, preview.